హలో ఎవ్రీవన్, ఇవాళ అయితే మీకు చిలుకూరి బాలాజీ టెంపుల్ అయితే చూపిబోతున్నానండి. ఇది హైదరాబాద్ నుంచి అయితే మనకి 27 కిలోమీటర్స్ లో ఉంటుంది. చాలా బాగుంటుందండి ఈ టెంపుల్ అనేది, పీస్ఫుల్ గా. ఎవరికైనా వీసాలు కావాలనుకున్నప్పుడు ఇక్కడికి వెళ్ళి మొక్కుంటే ఖచ్చితంగా వాళ్ళకి వీసా వస్తుందని అయితే మనం నమ్ముతాము. సో ఇక్కడైతే నేను చూపిస్తున్నాను కదండి, ఏరియా అనేది మనకి చుట్టూ ప్రదక్షిణలు చేసే ఏరియా అలా ఉంటుంది. సో ఇంకా మనం ప్రదక్షిణ చేస్తూ ఉంటుంటే మనకి ఇక్కడైతే టాయ్స్ అండ్ బొమ్మలు అండ్ దేవుడి విగ్రహాలు, ఇలా ఇంట్లో కావాల్సిన సామాన్లు అన్ని అయితే చుట్టూ షాపింగ్ చేసుకుంటూ అయితే ఇక్కడ మనం ప్రదక్షిణలు చేసుకోవచ్చు. ఇక్కడైతే నార్మల్గా ఏదైనా మొక్కు మొక్కుంటే మాత్రం 108 ప్రదక్షిణలు అయితే చేస్తారండి. చెప్పాను కదండి, వీసా దేవుడు అని కూడా పిలుస్తారు ఈ వెంకటేశ్వర స్వామిని. చాలా బాగుంటుందండి ఈ టెంపుల్ అనేది. ఇక్కడికి 1000కి పైగా జనాలు వస్తారండి రోజుకి, అంత క్రౌడ్ గా ఉంటుంది. సాటర్డే వెళ్ళారంటే మీకు అసలు నుంచోటానికి కూడా ప్లేస్ ఉండదు. ఇది నేను చూపిస్తున్న వ్యూ అంతా సాటర్డేనే అండి, చాలా క్రౌడెడ్ గా ఉంది. ఇప్పుడు నేను చూపిస్తుంది 3:30-4 టైంలో కాబట్టి కొంచెం క్రౌడ్ అనేది తక్కువ ఉంది. అదే మార్నింగ్ కనుక మీరు వెళ్ళారంటే ఇంకా దీనికి డబల్ ఉంటుంది క్రౌడ్ అనేది. సో ఇలా అయితే మొత్తం వ్యూ అనేది ఉంటుందండి. సో చూసారు కదా, ఇక్కడ నుంచి అయితే మనకి ఇంకా లోపల టెంపుల్ వ్యూ అయితే చూపిస్తున్నాను. సో ఇదంతా దర్శనంకి వెళ్లే దారండి. మనం లోపలికి వచ్చేసిన తర్వాత ఇట్లా కొబ్బరికాయ కొట్టేసి లోపల ఇక్కడ బొట్టు పెట్టేసుకొని మనం అయితే లోపలికి దర్శనానికి వెళ్ళాలి. ఈ టెంపుల్ కి అయితే చాలా స్పెషాలిటీసే ఉన్నాయండి. ఒక స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ అసలు హుండీలే ఉండవు. మనం లోపలికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసుకొని బొట్టు పెట్టేసుకొని ఇంకా దర్శనం చేసేసుకొని వచ్చేసేయడమే. ఇంకోటి ఏంటంటే ఇక్కడంట గరుడ ప్రసాదం అని ఇస్తారంటండి. అంటే పిల్లలు లేని వాళ్ళకి ఆ ప్రసాదం తింటే పిల్లలు పుడతారని అయితే నమ్మకం అంట. అండ్ చాలా మందికి అయితే అలా జరిగినాయి కూడా అంట. అండ్ వీసాలు ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడ మొక్కున్నారంటే ఖచ్చితంగా అయితే మీకు వీసా అయితే వచ్చేస్తుందంట. అంత నమ్మకం ఇక్కడ స్వామివారంటే. సో మీరు ఎంతమందికి ఈ టెంపుల్ తెలుసు అయితే నాకు కింద కామెంట్ బాక్స్ లో అయితే షేర్ చేసుకోండి. ఇక్కడ హైదరాబాద్ లో ఉండే వాళ్ళకి మాక్సిమం అందరికీ తెలుసు అండి, అందరూ ఫ్రీక్వెంట్ గా అయితే వెళ్తూనే ఉంటారు. సో బయట వాళ్ళకి ఎవరికైనా తెలియకపోవచ్చేమో. సో తెలియని వాళ్ళకి ఎవరికైనా ఈ టెంపుల్ వ్యూ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే కొత్త కొత్త వీడియోస్ అని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇప్పుడు మనకి నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి నేను ప్రసాదాలు అయితే రోజు అయితే పెడుతున్నానండి. ఏ డే ఏది పెడతారో ఆ ప్రసాదాల రెసిపీస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి, ఫుల్ వీడియోస్లో ఒకసారి అయితే చెక్ చేయండి. ఇప్పుడు చూపిస్తున్నాను కదండి, దర్శనం అనేది అయిపోయిన తర్వాత మనకి ఇదంతా బయట వ్యూ అండి. ఇక్కడ మనకి చెట్లు అండ్ కొంచెం చల్లగా ఉంటుంది. దర్శనం అయిపోయిన తర్వాత శివుడి దర్శనం అయితే ఇక్కడ ఉంటుందండి. చూడండి, ఇదంతా శివుడి దర్శనం. ఇక్కడ ఈ దర్శనం కూడా చాలా బాగుంటుంది, మీకు చూపించాను అనుకుంటున్నాను ఇది కూడా క్లియర్ గా. సో ఆ దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ మనకి లోపల నుంచి అయితే బయటికి వెళ్ళిపోవాలండి. ఇదంతా మనకి షాపింగ్, మనకి ఏది కావాలన్నా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అంతా ఇంకా షాపింగే అండి. హ్యాపీ హ్యాపీగా అయితే షాపింగ్ చేసేసుకొని ఇంకా బయటికి వెళ్ళిపోవచ్చు. నేనైతే ఇక్కడ ఇంకేం షాపింగ్ చేయలేదండి. లాస్ట్ లో వెళ్ళిన తర్వాత మనకి బయట కార్ పార్కింగ్స్ ఉంటాయి కదండి, అండ్ బస్సెస్ ఎక్కుతాము. అలా వెళ్ళే దారిలో ఏంటంటే మనకి అక్కడ రోళ్ళు అండ్ ఇంటికి కావాల్సిన సామాన్లు అయితే దొరుకుతాయి. సో అక్కడ మనకి రోళ్ళు కనిపిస్తున్నాయి కదండి, ఎంత బాగున్నాయో కదా. సో నేనైతే ఇక్కడ చిన్నగా మీడియం సైజ్ ఉన్న రోల్ అయితే కొనుక్కున్నానండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ రోల్ అయితే నేను 650 కొనుక్కున్నాను. ఇది నాకు రీజనబుల్ గా వచ్చిందా లేదైతే నాకు కామెంట్ బాక్స్ లో అయితే చెప్పండి. Thank you so much for watching. Take care. Bye bye.